హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో మైదా, పెరుగు, సోడా ఇవేమీ లేకుండా అచ్చం బియ్యంతో చాలా టేస్టీగా ఉండే పునుగుల రెసిపీ చూపిస్తానండి. ఇవి చాలా తేలికగా తయారు చేసుకోవడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని ఒక మూడు గంటల పాటు బాగా నానబెట్టి కడిగి శుభ్రం చేసి తీసుకోవాలి. మీరు ఈ పునుగుల కోసం రేషన్ బియ్యం తీసుకోవచ్చు, లేకపోతే రెగ్యులర్గా మీరు ఏ బియ్యం వాడుకుంటే అవి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీళ్లు లేకుండా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం బౌల్లో వేసుకున్న తర్వాత ఈ రెసిపీ కోసం ఒక మూడు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడకబెట్టి పొట్టు తీసి వేసుకోవాలి. ఈ బంగాళదుంపలను కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం బియ్యంతో చేస్తున్నాం కాబట్టి బంగాళదుంప వేయడం వల్ల పునుగులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న బంగాళదుంప పేస్ట్ను కూడా ఈ పిండిలో వేసుకోవాలి. వేసుకుని చేతితో బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ వచ్చి పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా రెండు కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. పునుగులు బాగా టేస్టీగా రావడం కోసం దీనిలో సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ లేకపోతే తక్కువ కాకుండా ఇలా పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. మీకు పిండి మరీ చిక్కగా అయినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిండిని బాగా వేడిగా అయిన నూనెలో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. పునుగులు మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. మీకు ఆయిల్లో ఎన్ని పునుగులు పడితే అన్ని వేసుకోవచ్చు. వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. వీటిలో మనం ఎలాంటి పిండి, మినప్పిండి కానీ వాడట్లేదు కాబట్టి పునుగులు మరీ ఎర్రగా అయితే రావండి, లైట్ కలర్లోనే వస్తాయి. ఈ పునుగులు మనం బియ్యంతో వేస్తున్నాము, అలానే సోడా కూడా వేయలేదు కాబట్టి ఆయిల్ అయితే చాలా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పునుగులు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లేకపోతే కారపొడితో తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్గా కానీ ఎలా తీసుకున్నా బాగుంటాయి. ఈ పునుగుల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.